హాయ్ ఫ్రెండ్స్, అందరికీ హాయ్. ఈరోజు గత పరీక్షల్లో అడిగిన చరిత్రకు సంబంధించిన ముఖ్యమైన ప్రశ్నలు మరియు సమాధానాలు చూద్దాం. అందులో ముందుగా పన్నెండవ ప్రశ్న చూడండి. ఈ క్రింది వారిలో వరిని పండించిన వారు ఎవరు? ఈ క్రింది వారిలో వరిని పండించిన వారు ఎవరు? ఆన్సర్ లోథాల్ మరియు రంగాపూర్ ప్రజలు. లోథాల్ మరియు రంగాపూర్ ప్రజలు. వరిని పండించిన వారు ఎవరు అంటే లోథాల్ మరియు రంగాపూర్ ప్రజలు. చూడండి, నౌకా నిర్మాణం ఎక్కడ బయలుపడింది అన్నా కూడా లోథాల్, లోథాల్లోనే నౌకా నిర్మాణం బయలుపడింది. ధాన్యాగారము గ్రేట్ గ్రానరీ ఎక్కడ బయలుపడింది అంటే హరప్ప. మొహంజోదారోలో మహాస్నాన వాటికలు. మొహంజోదారో అనగా మృతుల దెబ్బ. నెక్స్ట్ పదమూడవ ప్రశ్న చూడండి. భారతీయ నౌకల ఆధారము ఒక చిహ్నం పైన ఒక మృణ్మయ శకలం, ఒక చిహ్నము, మృణ్మయ శకలము, టెర్రకోట బొమ్మ ఈ క్రింది ప్రాంతంలో లభ్యమైనది. ఏ ప్రాంతంలో లభ్యమైనది అంటే లోథాల్. చూడండి, ఇక్కడ లోథాల్ మరియు మొహంజోదారో ఈ రెండు ప్రాంతాల్లో కూడా లభ్యమైంది. మనకు ఇండివిజువల్గా ఇచ్చారు కానీ ఈ రెండు ప్రాంతాల్లో కూడా లభ్యమైనది. ఏవి చిహ్నాలు, మృణ్మయ శకలము, టెర్రకోట బొమ్మ ఇవన్నీ కూడా ఎక్కడ లభ్యమయ్యాయి అంటే లోథాల్ మరియు మొహంజోదారో. నెక్స్ట్ పద్నాలుగో ప్రశ్న, హరప్ప సంస్కృతిలో హరప్ప సంస్కృతిలో శిల్పాలు హరప్ప సంస్కృతిలో శిల్పాల కట్టడాలు, ఆరాధనీయ స్థలాలు లభ్యం కాకపోవడానికి దీనిని సూచిస్తుంది. శిల్పాల కట్టడాలు, ఆరాధనీయ ఆరాధనీయ అంటే అదే వర్షిపింగ్ సంబంధించి ఆరాధనీయ స్థలాలు లభ్యం కాకపోవడాన్ని కాకపోవడం అనున్నది దీనిని సూచిస్తుంది. దేని గురించి తెలియజేస్తుంది? మతము అనేది బహుళ వైయక్తికము మరియు వ్యక్తిగతము. అది మతం అనేది ఎవరు ఎవరికి ఎవరు ఎవరి యొక్క పర్సనల్ ఇంట్రెస్ట్ అనే అర్థం ఇక్కడ రావడం జరుగుతుంది. మతం అనేది బహుళ వైయక్తికము మరియు వ్యక్తిగతము. నెక్స్ట్ పదిహేనవ ప్రశ్న, గంగా యమున పరివాహక ప్రాంతంలో లభ్యమైన ముతక ఊదారంగు కొండ పెంకులు దీనికి అనుసంగతమైనవి. ముతక ఊదారంగు కొండ పెంకులు దీనికి అనుసంగతమైనవి. దేని గురించి తెలియజేస్తుంది అంటే హరప్ప వలసదారులు అని తెలియజేయడం జరుగుతుంది. దేని గురించి, దేనికి అనుసంగతమైనవి అంటే హరప్ప వలసదారు వలసదార వలసదారుల గురించి తెలియజేస్తుంది. నెక్స్ట్.
సింధు నాగరికత అంతరించుటకు బహుశా ఇది కారణం కావచ్చు. Declination of Indus Valley civilization, Sindhu నాగరికత అంతరించుటకు బహుశా ఇది కారణం కావచ్చు అంటే చూడండి, ఇక్కడ వచ్చేసరికి కారణం అన్నది పర్టికులర్గా మనం ఒకటే అనేది చెప్పలేం. ఎందుకంటే ఇక్కడ ఈ సింధు నాగరికత అంతం కావడానికి కారణాలని చెప్పి ఒక్కొక్క చరిత్రకారులు ఒక్కొక్క దాని గురించి వివరించారు, స్టేట్మెంట్లు ఇవ్వడం జరిగింది. సింధు నాగరికత అనున్నది వరదల వలన అంతమైందని తెలియజేసింది ఎవరు అంటే దయారాం సాహ్ని. అదే ఆర్యుల దండయాత్ర వలన అంతమైందని చెప్పి తెలియజేసింది ఎవరు అంటే Mortimer Wheeler. According to D D Kosambi ప్రకారం పర్యావరణ మార్పుల వలన అంతమైనది అని చెప్పి ఆయన స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. సో మనకు యాక్చువల్గా ప్రశ్న అయితే ఇలా వరదల వలన అంతమైంది, సింధు నాగరికత వరదల వలన అంతమైందని ఎవరు తెలియజేశారు అంటే దయారాం సాహ్ని. ఆర్యుల దండయాత్ర వలన అంతమైందని ఎవరు తెలియజేశారంటే మార్టిమర్ వీలర్. పర్యావరణ మార్పుల వలన అంతమైందని తెలియజేసింది ఎవరు అంటే డిడి కౌసాంబి. నెక్స్ట్ పదిహేడవ ప్రశ్న, కర్షాపన అనే నాణెము ఈ క్రింది కాలానికి చెందినది. కర్షాపన అనే నాణెము ఈ కింది కా ఈ క్రింది కాలానికి చెందింది అంటే మలివేద కాలము. నెక్స్ట్, భారతీయ శాసనాల్లో మొదటిగా ఉపయోగించిన భాష. భారతీయ శాసనాల్లో మొదటిగా ఉపయోగించిన భాష ప్రాకృతం. నెక్స్ట్ పంతొమ్మిదో ప్రశ్న, భారతదేశంలో ఆర్యుల విస్తరణ భారతదేశంలో ఆర్యుల విస్తరణ గురించి వ్యాఖ్యానించడానికి కల ఇబ్బంది ఏమిటి? భారతదేశంలో ఆర్యుల విస్తరణ గురించి వ్యాఖ్యానించడానికి గల ఇబ్బంది ఏమిటి? ఆన్సర్ భౌతికమైన అవశేషాలు లేకపోవడము. సింధు నాగరికత అంతమైంది కాబట్టి ఆ ఆ యొక్క అవశేషాలు కప్పబడి ఉండటం వలన మనం దాని గురించి వ్యాఖ్య తెలుసుకోవడానికి ఈజీ అయినది. మనకు పంతొమ్మిది వందల ఇరవై ఇరవై ఒకటిలో త్రవ్వకాలు చేపట్టడం జరిగింది. అంటే యాక్చువల్గా ఒక రైల్వే ట్రాక్ ఇలాంటి పర్పస్లో త్రవ్వకాలు చేపట్టాం. ఆ తర్వాత కొన్ని ఇక్కడ బయలుపడడం వలన ఆ త్రవ్వకాలు కంటిన్యూ చేయడం జరిగింది సర్ జాన్ మార్షల్ నాయకత్వాన. నెక్స్ట్ ఇరవై ప్రశ్న, the Arctic home of Vedas అని అనే గ్రంథాన్ని రచించినది ఎవరు? ఆర్యులు ఆర్కిటిక్ ప్రాంతానికి చెందిన వాళ్ళు అని చెప్పి అనే గ్రంథాన్ని రచించింది ఎవరు అంటే బాలగంగాధర్ తిలక్. నెక్స్ట్ ఇరవై ఒకటో ప్రశ్న, ఆర్యులు తమను తాము మిగిలిన వారి కంటే భిన్నమైన వారిగా భావిస్తే ఆ భిన్నత్వానికి ఆధారం ఏది?
ఆన్సర్ నలుపు మరియు తెలుపు శరీరము కలిగి ఉండటం. నెక్స్ట్ ఇరవై ఒకటో ప్రశ్న, ఆర్యులు. నెక్స్ట్ ఇరవై రెండో ప్రశ్న, బహుశా బానిసత్వం ఆవిర్భవించిన కాలం ఋగ్వేద కాలం. నెక్స్ట్ బౌద్ధ మతము మహాయాన మరియు హీనయాన తెగలుగా విడిపోయిన సందర్భము ఎక్కడ? ఈ బౌద్ధ మతం అనున్నది మహాయాన మరియు హీనయాన అనే శాఖలుగా విడిపోయిన ప్రదేశం ఎక్కడ అంటే కాశ్మీర్లోని నాలుగవ బౌద్ధ సంగీతి జరిగిన ప్రదేశం వద్ద. మహాయాన బౌద్ధ మతం అంటే మార్పు కోను కోరుకునే బుద్ధుని సిద్ధాంతం సిద్ధాంతంకు మార్పు కోరుకునే వాళ్ళు మహాయానులు. బుద్ధుని సిద్ధాంతంని యాజ్ it ఈజ్గా ఫాలో అయ్యేవారు హీనయానులు. అన్ని మతాల్లో కూడా శాఖలుగా విడిపోవడం జరిగినది. జైన మతం వచ్చేసరికి శ్వేతాంబర, దిగంబర. క్రైస్తవ మతం అయితే క్యాథలిక్, ప్రొటెస్టెంట్. ముస్లిం అయితే సున్నీ, షియా. నెక్స్ట్ ప్రశ్న, మహాయాన శాఖలో మత గ్రంథాలన్నీ దీనిలో వ్రాయబడ్డాయి. మహాయాన శాఖ మహాయాన శాఖలో మత గ్రంథాలు అన్నీ కూడా దేనిలో వ్రాయబడ్డాయి అంటే సంస్కృతంలో. నెక్స్ట్ ఇరవై ఐదో ప్రశ్న, వైదిక ఆర్యులకు సంబంధించి ఈ క్రింది వాక్యం ఈ క్రింది వాక్యం సరైనది కాదు. ఏది సరైనది కాదంటే ఋగ్వేదంలోని మొదటి మండలాల్లో చతుర్వర్ణ వ్యవస్థ ప్రస్తావన కలదు. యాక్చువల్గా చతుర్వర్ణ వ్యవస్థ అనున్నది పదవ మండలంలో కలదు, మొదటి మండలంలో కాదు, పదవ మండలంలో ఉంది. అదే గాయత్రి మంత్రం అయితే మూడవ మండలంలో కలదు. నెక్స్ట్ ఇరవై ఆరో ప్రశ్న, సూతులు లేక రథసారథులు వీరి వైవాహిక సంబంధం కలిగినట్లు భావించబడుతుంది. ఇరవై ఆరో ప్రశ్న చూడండి, సూతులు లేదా రథసారథులు వీరి వైవాహిక సంబంధం కలిగినట్లు భావించబడుతుంది. యాక్చువల్గా శూద్రులు శూద్రులు లేదా రథసారథులు వీరి వైవాహిక సంబంధం కలిగినట్లు భావించబడుతుంది. ఆన్సర్ క్షత్రియులు మరియు బ్రాహ్మణ స్త్రీలు. అది ఫ్రెండ్స్ ఈరోజు మనం చూసిన ముఖ్యమైన ప్రశ్నలు. మరో వీడియోలో మరలా కలుద్దాం. మన యొక్క ఛానల్ను మొదటిసారిగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి మరియు లైక్ చేయండి. ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you friends, thank you to all, thank you.